श्रीमद्भागवतम श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गलिम फलं सुख मुखादमृतद्रवसं पिबत भागवत रसमल मुहुरहोरिका भुवि भावुकागेन्द्रुवारि नमस्कार यं प्रव्रजतुपेतमेतकृत ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా కర్దముడు చేసినటువంటి తపస్సుకు శ్రీమన్నారాయణుడు తన దివ్యమంగళ విగ్రహాన్ని దర్శనం ఇస్తూ ఉన్నాడు తెల్లనైనటువంటి పద్మములు నల్లని కలువలతో కూర్చున్నటువంటి అద్భుతమైన మాలికను దాల్చి ఉన్న పరమాత్మను కర్దముడు దర్శిస్తూ ఉన్నాడు అందమైన ముంగురులు సుందరమైనటువంటి ముఖం మీద పడుతూ ఉన్నాయి పరమాత్మకు అట్లాంటి స్వామిని సేవిస్తూ ఉన్నాడు కర్దముడు అద్భుతమైనటువంటి వస్త్రాలు ధరించి ఉన్నాడు పరమాత్మ కిరీటినం కుండలినం శంఖ చక్ర గదాధరం కిరీటము కుండలములు శంఖ చక్రాలు ధరించి ఉన్నాడు పరమాత్మ కర్దముడు సేవిస్తూ ఉన్నాడు మనసును దోచడి మందహాసముతో చూస్తూ ఉన్నాడు పరమాత్మ కర్దముడు దర్శిస్తూ ఉన్నాడు కంఠములో కౌస్తుభమని ప్రకాశిస్తుంది విన్యస్థ చరణాంభోజం అసందేశే గరుత్మత దేవదేవుడు తన పాదపద్మములను గరుత్మంతుని భుజముల మీద పెట్టి ఆకాశమధ్యములో వేంచేసి ఉన్నాడు అట్లాంటి పరమాత్మను కర్ధముడు దర్శిస్తూ ఉన్నాడు ఆ కర్దముడు దర్శిస్తూ అమితమైనటువంటి ఆనందముతో ఆ దేవదేవుని పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామము ఆచరించాడు చేతులు జోడించాడు కర్దముడు భగవంతుని యొక్క కళ్యాణ గుణములను కీర్తిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు కర్దముడు ఒయ్యి భగవంతుడా నిన్ను సేవించటము వలన నాకు నేత్రములు ఉన్నందుకు ప్రయోజనము చేకూరింది ఓ శ్రీమన్నారాయణ యోగులంతా నీ దర్శనము కోసమని తీవ్రమైనటువంటి ధ్యానము చేస్తూ ఉంటారు కదా తండ్రి హో శ్రీమన్నారాయణ నీ దివ్య చరణారవిందములు ఈ సంసార సాగరాన్ని దాటడానికి కావలసినటువంటి ఒక నౌక కానీ ఏం చేస్తూ ఉంటారు ఆ చరణారవిందములనే కోరకుండా ఇతరమైనటువంటివి కోరుతూ ఉంటారు హోయ్ పరమాత్మ అయినా సరే నువ్వు అపారమైనటువంటి దయ కలిగినటువంటి వాడివి కనుక వారు కోరిన కోరికలను కూడా తీరుస్తూ ఉంటావు కదా తండ్రి అంటూ కర్దముడు శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు స్థుతిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ